ఈ రోజుల్లో ఎక్కడున్నా చుట్టూ ఉన్న అందమైన ప్రపంచాన్ని కాదని తలలను మొబైల్ ఫోన్లలో దూర్చేస్తున్నాం. అలా అని ఇతరుల వ్యక్తిగతాలను విననవసరం లేదు. వాటి బదులు మరింత శక్తివంతమైన పని చేయండి. చుట్టూ గమనించండి. ఈ ఆకలి హోరు ముందు పిడుగైనా వినిపించదంటారు ప్రముఖ కవి ఆలూరి బైరాగి. ఆ హోరు వినిపించాలంటే చెవుల్లోంచి బడ్స్ తీయాలి, మొబైల్లోంచి తలపైకెత్తాలి. మన మెదడులో ఏముందో మనకే తెలియదు. ఇక ఇతరుల మెదడులలో ఏముందో మనకెందుకంటారా? ఎందుకంటే పరిశీలనే ఆయుధం, సమాజమే గొప్ప గురువు. మనుషుల భావోద్వేగాలు, దేహ భాష, స్పందనలు, పరస్పరం ఎలా సహాయం చేసుకుంటున్నారు, సమస్యలను ఎలా ఎదుర్కొంటున్నారు, వారిని సంతోషపెట్టేవి, నిరాశపరిచేవి ఏమిటి పరిశీలించండి. సమాజం ఎలా పనిచేస్తోందో చూపే అద్భుత మానవీయ క్షణాలవి. గొప్ప ఆలోచనలన్నీ నిశితంగా గమనించడం ద్వారానే పుట్టాయి. న్యూటన్ యాపిల్ నేల మీద పడటాన్ని గమనించారు. భౌతిక శాస్త్రాన్ని తిరగరాసిన గురుత్వాకర్షణ సిద్ధాంతం పుట్టింది. జార్జ్ డి మెస్ట్రాల్ తన పెంపుడు కుక్క రోమాలలో అతుక్కుపోయిన చెట్ల ముళ్ళు చూశారు. ఆ పరిశీలన వెల్క్రోగా మారింది. ఇప్పుడు అది వాచీ స్ట్రాప్ల నుంచి అంతరిక్ష దుస్తుల వరకు ఉపయోగపడని ప్రదేశం లేదు. సిల్వన్ గోల్డ్మన్ తన షాపులో వినియోగదారులు సరుకులు తీసుకునేటప్పుడు బరువైన బుట్టలతో ఇబ్బంది పడడాన్ని గమనించారు. అలా షాపింగ్ కార్ట్ పుట్టింది. హెన్రీ ఫోర్డ్ తన పరిశ్రమలో కారు మొత్తాన్ని ఒకే కార్మికుడు అసెంబుల్ చేస్తూ అలసిపోతుండటాన్ని చూశారు. ఆ పరిశీలన అసెంబ్లీ లైన్ ఆవిర్భావానికి దారితీసింది. ట్రావిస్ కలానిక్, గ్యారెట్ క్యాంప్ ఓ వ్యాపార సమావేశానికి పారిస్ వెళ్లారు. అయ్యాక బయటికి వచ్చి టాక్సీ కోసం చూస్తే ఎంతసేపటికి దొరకలేదు. అక్కడ చుట్టూ చాలామందిది అదే సమస్య. అప్పుడు వచ్చిన ఆలోచనే ఉబర్. వీళ్ళెవరూ తలంచుకుని మొబైల్ చూడలేదు కాబట్టి చరిత్రగతిని మార్చిన ఆవిష్కరణలు మనకు దక్కాయి. మొబైల్ అద్భుత సాధనమే, ఇంటర్నెట్ అత్యావశ్యకమైనదే. అయినా మనిషి మరమనిషి కాకూడదు. అందుకే ఇంట్లో అయినా బయటైనా కొద్దిసేపు ఫోన్ను పక్కన పెట్టి తల పైకెత్తండి. మన చుట్టూ ప్రతి వ్యక్తి ఓ కథను మోస్తున్నాడు. ప్రతి దృశ్యం, ప్రతి క్షణం ఒక పాఠమే. ఒక్కొక్కటి ఒక్కో కొత్త విషయాన్ని పరిచయం చేస్తుంది. మనం నడిచి వెళ్తున్న దారిలో ఎన్నో పూలవనాలు ఉంటాయి. అవి మానవత్వపు పరిమళాలను వెదజల్లుతుంటాయి. ఎన్నో అగాధాలు ఉండొచ్చు. చుట్టూ చూడకపోతే తెలిసేదెలా? అలా చూడడం ద్వారా మళ్ళీ కొత్తగా వెల్క్రోనో ఉబర్నో ఆవిష్కరించకపోవచ్చు. కానీ మనుషుల జీవితాల్ని మరింతగా అర్థం చేసుకుంటాం, అనుభూతి చెందుతాం. ఎలా జీవిస్తున్నారు, పోరాడుతున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలా కలలు కంటున్నారు అనేవి తెలుసుకుంటాం. మరింత జ్ఞానం, పరిపక్వత, అవగాహన పొందుతాం. అందుకే తలెత్తండి, మొబైల్ స్క్రీన్ల కన్నా సమాజం ఎక్కువ నేర్పుతుంది. ధన్యవాదాలు.